2 వారాలు అయిపోయింది మా ఇంట్లో నాన్ వెజ్ వండి. ఈ రోజు కూడా ఏం స్పెషల్ లేదు. మా పిల్లలు ఈరోజు నాన్ వెజ్ చేస్తానని చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు.
నేనంటే మమ్మీకి చెప్పు, చికెన్ వద్దు మటన్ వద్దు, మా కోడి పులుసు చాలని చెప్పి.
అలా చేసి ఇలా చేసి మా ఆయన నా చేత కోడిగుడ్డు పులుసే చేయించాడు. వీడియోస్ చూస్తున్న వాళ్ళకేమో తెగ తింటున్నారా వీళ్ళు అన్నట్టు అనిపిస్తుంది. లాస్ట్ వీక్ మా ఆయన ఊరికి వెళ్ళాడు. అంతకు ముందు వీక్ చేసిన చేపల పులుసు, మళ్ళీ చేపల పులుసు వీడియో చేయాలని నేను ఎంతగానో అనుకుంటున్నాను, అస్సలు కుదరడం లేదు. చూసారా, ఈ రోజు వండకుండా ఉండడానికి రీజన్ వేరే ఉంది. నిన్నటి నుంచి ఎంత ఏడ్చినా కూడా నా బాధ అయితే తగ్గట్లేదు. అసలు ఎందుకు ఏడుస్తున్నానో చెప్పానంటే మీరు భయంకరంగా నవ్వుకుంటారేమో. వంట చేస్తున్నాననే కానీ ఆ కూరలో ఏది ఎప్పుడు వేస్తున్నానో అర్థమే అవ్వట్లేదు. చికెన్ తీసుకోరానందుకే ఏడుస్తున్నాను అనుకుంటున్నాడు మా ఆయన. మొత్తానికి ఏదో ఒక కూర అయితే చేశాను కానీ నా బాధ అయితే తగ్గలేదు. మూవీ చూస్తూ ఉంటే మిరపకాయ బజ్జీలు కనిపించాయంట మా ఆయనకి. బజ్జీలు చేయమని అడిగాడు మా ఆయన. బజ్జీలు తినడం వల్ల అందరికీ కడుపులో మంట మొదలవుతుందేమో కానీ నేను ఈ బజ్జీలు తినడం వల్ల నాకైతే చాలా వరకు రిలీఫ్ అనిపించింది. మిరపకాయ బజ్జీలు నాకైతే చాలా ఫేవరెట్. టైం అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోలో.